Priyanka, deputy C M Pawan Kalyan ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా పర్యటన నేపథ్యంలోని సర్వత్రా ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యం. ఎందుకంటే pawan kalyan గారు ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే సరే ఓకే ఒక అఫీషియల్ గా డిప్యూటీ సీఎం హోదాలోనో లేకపోతే జనసేనానిగానో వెళ్ళే విధంగా ఆయన పర్యటన ఉంటుందని భావిస్తారు. కానీ తూర్పుగోదావరి జిల్లా అవనియండి లేకపోతే కాకినాడ ప్రాంతంలో ఆయన పర్యటన అంటేనే ఒక సంచలనంగా మారే పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల సమయంలో, ఎన్నికలు గత ఎన్నికల నేపథ్యంలో ప్రచార సమయంలో కాకినాడ నడిబొడ్డున pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ కూడా వైరల్ అవుతూనే ఉంటాయి. ఆ రోజు ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కాదు, లేకపోతే సర్పంచ్ కాదు, అసలు రాజకీయాలకి pawan kalyan పనికి రాడు, ఆయన ఇక పార్టీ మూసేయడమే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాతే అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో చాలా కాన్ఫిడెంట్ గా కాకినాడ నడిబొడ్డులో ఆయన చేసిన ప్రసంగం, అప్పుడు లోకల్ ఎమ్మెల్యే అయిన ద్వారంపూడి చంద్రశేఖర్, ఆయన్ని రైస్ రెడ్డి అని కూడా అక్కడ ముద్దుగా పిలుచుకుంటుంటారు. అంతేకాకుండా ఉభయ గోదావరి జిల్లాలకి ఆయనే సీఎం అన్నట్లుగా అప్పట్లో పూర్తి స్థాయిలో ఆయన ఆ ప్రాంతాల మీద పట్టు సాధించే విధంగా ఆయన రాజకీయం ఉండేది. సో ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందన్నది ఒక ఆలోచన లేకుండా, లేకపోతే అక్కడ ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారన్న ఆ అంశాలను కూడా ఆయన పరిగణలోకి తీసుకోకుండా ఆయన చేసిన ప్రసంగం, ఆయన ఇచ్చిన వార్నింగ్లు ఎప్పటికీ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ వాళ్ళ అనుచరులు కానివ్వండి, లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ గారికి కానీ కొద్దిగా షాక్ గానే ఉండే పరిస్థితి. ఎందుకంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తున్నాము, నీ ఎంపైర్ని మొత్తం కూలగొడతాను, నీ చిల్లర మోకలు ఎవరైతే నీ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద, నడి రోడ్డు మీద బట్టలు ఇప్పించి మరీ తీసుకువెళతాను అని చెప్పి ఆయన ఆవేశపూర్వంగా మాట్లాడారు. అయితే అప్పుడు మాట్లాడడంలో pawan kalyan గారు ఏదో ఆవేశంలో మాట్లాడారు, ఏముంటుందిలే ఆయన ఎక్కడ గెలుస్తాడులే అని చెప్పి సర్వత్రా మాట్లాడే పరిస్థితి. కానీ ఈ రోజు pawan kalyan పరిస్థితి వేరు. ఈ రోజు ఆయన ఒక పవర్ స్టార్ కాదు, నేషనల్ స్టార్ అయిపోయే పరిస్థితి రాజకీయాల్లో కూడా, సినిమా పరమాన్నది పక్కన పెడితే. సో ఈ పరిస్థితిలో ఒక మహారాష్ట్ర అయినా ఆయనకి పెద్ద ఎత్తున స్వాగత సత్కారాలు, ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ సక్సెస్, విజయం అన్నట్లుగా ఈ రోజు pawan kalyan గారు హవా నడుస్తున్నది. ఆ నేపథ్యంలోనే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నాదెండ్ల మనోహర్ గారు ముందుగా కాకినాడ పోర్టు ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏదైతే పీడిఎఫ్ రైస్ ఉంటుందో ఆ రైస్ ని సీజ్ చేయడం జరిగింది. దానికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి కూడా చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఈయనే ఇక్కడ ఒక మాఫియా లాగా ఈ ప్రాంతాన్ని అన్నింటినీ కూడా ఈ రైస్ అక్రమంగా వివిధ దేశాలకి తరలిస్తున్నారని చెప్పి కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఆ నేపథ్యంలో మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఇంతకాలం అయిపోయింది కదా, అప్పుడు బియ్యం పట్టుకున్నారన్నారు కదా, టన్నులు టన్నులు దొరికినాయి అన్నారు కదా, అది ఎవరిది, నిరూపణ కాలేదా, లేకపోతే అది కామప్ చేస్తారా అని చెప్పి వాయిస్ వస్తున్న నేపథ్యంలో pawan kalyan గారు ఆల్ ఆఫ్ సడన్ ఈ రోజు కాకినాడ పర్యటన కావడం, ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉన్న నేపథ్యంలో అక్కడ కోడ్ ఉంటుంది కాబట్టి బహిరంగ సభలకు కానీ లేకపోతే ఏవో ప్రత్యేక మీటింగ్లకు కానీ అవకాశం లేదు. కానీ ఈయన మరి ఈ టైంలో కాకినాడ పోర్టు ప్రాంతాన్ని సందర్శించడానికి ఎందుకు వెళుతున్నారు అన్నది సర్వత్రా ఆసక్తి కలిగిస్తున్న అంశం. అయితే గత రెండు రోజుల క్రితమే ఇక్కడ సంబంధించిన ఒక రేషన్ బియ్యం పెద్ద ఎత్తున డంపు, అక్రమ రేషన్ బియ్యాన్ని వీళ్ళు పట్టుకున్నట్లుగా తెలుస్తుంది. దీంతో ఈ పర్యటన మరింత రక్తి కడుతుంది. అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ పని ఇక అయిపోయినట్లేనా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఇక ఆ, ఊసలు లెక్క పెట్టడమేనా అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యం. ఏదైనప్పటికీ కూడా pawan kalyan గారు కాకినాడ ప్రాంతం అవనివ్వండి, ఆయన ఉభయ గోదావరి, ఎందుకంటే ఆయనే జిల్లా కూడా పిఠాపురం కూడా అదే ప్రాంతంలో ఉంది కాబట్టి తూర్పు గోదావరి జిల్లాలో వాళ్ళ సొంత నియోజకవర్గానికి వెళుతున్న pawan kalyan గారు ముఖ్యంగా పోర్టు మీద ఆయన ఎందుకు ఈ టైంలో దృష్టి సారించారు? ఈ అక్రమ రవాణా బియ్యం అనే ఆ ఏదైతే గతం నుంచి జరుగుతుందో ఈ మాఫియాని పూర్తిగా కోకట వేళ్లతో పయనించే విధంగా ఆయన చర్యలు తీసుకోపోతున్నారా? ఈ రోజు ఏం జరగబోతుందని సర్వత్రా ఉత్కంఠ ఉన్నది. మరొక వైపు వైసీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో కాకినాడ ప్రాంతం అనేది లేదా తూర్పుగోదావరి జిల్లా ప్రాంతం వల్ల వాళ్ళందరి గుండెల్లో మాత్రం రైళ్లు పరిగెడుతున్నాయనలో ఎటువంటి అతి అతిశయోక్తి లేదు. సో pawan kalyan ఈ రోజు వేసే అడుగులు చాలా ఇంట్రెస్టింగ్ గా మారనున్నాయి. ద్వారంపూడి చంద్రశేఖర్ పని ఇక అయిపోయినట్లని ప్రచారం జరుగుతుంది. మరి చూద్దాం, మరి pawan kalyan అక్కడికి వెళ్ళి ఎలాంటి అంశాల మీద ఈయన ప్రధానంగా గళమిప్పుతారో, ఎలాంటి అంశాల మీద ఈయన ఫోకస్ పెడతారో, ఏ నిర్ణయం.